ప్రజలందరి సహకారంతో వేములవాడ పట్టణం అభివృద్ధి చేస్తున్నామని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవి అన్నారు. వేములవాడ మున్సిపల్ పాలకవర్గం పదవీ కాలం ఈ నెల 26తో ముగియనుండగా శుక్రవారం మున్సిపల్ సాధారణ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాధవి కౌన్సిలర్తో కలిసి మాట్లాడుతూ వేములవాడ పట్టణ అభివృద్ధికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలందరి సహకారంతో పట్టణంలో అభివృద్ధి చేసుకున్నామని, ఇంకుడు గుంతలతో మొదలుకొని సీసీ రోడ్లు, డ్రైనేజీలతో పాటు పలు రకాల అభివృద్ధి పనులు పూర్తి చేశామని అన్నారు. ఒక బీసీ బిడ్డగా తనకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని, తన భర్త రామతీర్థపు రాజు సహకారంతో, కౌన్సిలర్లు ప్రోత్సాహంతో ప్రతి వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. తన పదవీ కాలంలో సహకరించిన వేములవాడ పట్టణ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బెంగి మహేష్, కౌన్సిలర్లు ఉన్నారు.
హలో, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు నేను ఈ చైర్పర్సన్ స్థానంలో ఉండి ఒక మున్నూరుకాపు బిడ్డకు ఒక అవకాశం వచ్చి ఒక పట్టణ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి మరి మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, మరి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మా మున్సిపల్ పాలకవర్గం సహకారంతో ఈరోజు నేను పట్టణ అభివృద్ధిలో భాగస్వామి పట్టణ యొక్క ప్రజల యొక్క సహకారంతో కూడా చాలా గొప్పగా డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మా మున్సిపల్ పాలకవర్గం రాగానే నిజంగా కోవిడ్ రావడం అంటే ఒక ప్రపంచ విపత్తు. ఈరోజు ప్రపంచ దేశాలని భయం ప్రాంతాలకు గురి చేసినటువంటి కోవిడ్ మా మున్సిపల్ పాలకవర్గం ఎదుర్కోవడం, అయినా సరే ఎక్కడ భయపడకుండా ప్రతి ఒక్కరికి వారి వారి సంబంధించిన వార్డులోని గౌరవ కౌన్సిలర్స్ ఎక్కడికక్కడ మరి ప్రజలకు భరోసాను కల్పిస్తూ వారికి ధైర్యాన్ని సమకూరుస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన సలహాలను వారి యొక్క ఏవైతే భరోసాను కల్పించాలి, ఏవైతే మన మున్సిపల్ పరంగా శానిటేషన్ కావచ్చు, మరి ఫాగింగ్ మిషన్స్ కావచ్చు, మరి ఎప్పటికప్పుడు స్ప్రే చేయించుకుంటూ మరి రావడం జరిగింది. నిజంగా ఒక విపత్కర పరిస్థితిని మా మున్సిపల్ పాలకవర్గం ఎదుర్కొంది. అయినా మా పాలకవర్గం ఆరోగ్యంగా, పట్టణ ప్రజలు ఆరోగ్యంగా, అంటే కొంతమంది ప్రముఖులు, కొంతమంది పరిచయస్తులు మరి అది మరణించినప్పటికీ కొంచెం బాధ కలిగింది. అయినా పాలక వర్గం కూడా ఇక్కడ అటు పట్టణ ప్రజలకు సేవలు అందించడంలో మరి నిమగ్నమై కృషి చేయడం జరిగింది. మరి మున్సిపల్లో ముఖ్యంగా చేయవలసింది శానిటేషన్. మరి శానిటేషన్ అంటే ప్రతి ఒక్కరికి కూడా శానిటేషన్ పరంగా కృషి చేయడం జరిగింది. ముఖ్యంగా పట్టణ ప్రగతి నిధులు రావడం ద్వారా మరి శానిటేషన్ పరంగా ప్రతి ఒక్క వార్డులోని గతంలో ఒక 20 సంవత్సరాల నుంచి పేరుకుపోయిన డ్రైనేజ్ సమస్యలు షీల్డ్ నుంచి తీయించి ప్రతి ఒక్క వార్డు యొక్క కౌన్సిల్ సహకారంతో షీల్డ్ వరకు తీయించి క్లీన్ గా నీట్ గా ఉంచడం జరిగింది. మరి ఇంకొక సమస్య, మరి గుడి ముందున్నటువంటి మేజర్ సమస్య పంటకాల సమస్య. మరి ఆ సమస్యను కూడా మేము పాలకవర్గం మరి ప్రత్యేకమైన చొరవ తీసుకొని మరి అంబేద్కర్ జంక్షన్ నుంచి గురుమెట్ల వరకు ఆ యొక్క షీల్డ్ దాదాపు 6.5 అడుగుల లోతుతోటి షీల్డ్ తీయించి చాలా పంట కాలువని శుభ్రం చేయించడం జరిగింది. నిజంగా శానిటేషన్ పరంగా మరి చాలా ఈరోజు ఇక్కడ ప్రతి వార్డు అయితేనేమి, పరిసర ప్రాంతాలు అయితేనేమి మరి పాలకవర్గ సహకారంతో క్లీన్ గా నీట్గా ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు పాలకవర్గం ఉన్నటువంటి సమావేశంలో అంటే 20 వార్డులు ఉన్న పాలకవర్గం 28 వార్డులు విస్తరించింది కాబట్టి మరి జనాభా ప్రాతిపదికన సులభ కాంప్లెక్స్ కూడా ఉండాలని చెప్పేసి మా పాలకవర్గం వచ్చిన తర్వాత 4 సులభ కాంప్లెక్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా డంపింగ్ యార్డు, నిజంగా డంపింగ్ యార్డ్ అంటే చాలా అంటే ఒక అరకొరగా ఉన్న డంపింగ్ యార్డు మా పాలకవర్గం వచ్చినాక ఒక నిధులు తీసుకొచ్చి దానికి అప్రోచ్ రోడ్ కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ పరంగా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసే విధంగా డంపింగ్ యార్డు కూడా దాదాపు 3 కోట్లతోటి చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా అంతకుముందు 20 వార్డులకి స్వచ్ఛ ఆటోలు ఒక 10 ఉండే. మరి మా పాలకవర్గం పెరిగింది కాబట్టి, అంటే జనాభా విస్తరణ పెరిగింది కాబట్టి ఒక 15 స్వచ్ఛ ఆటోలు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా 3 బ్లేడ్ ట్రాక్టర్ కూడా కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి 3 ట్రాక్టర్లు, ఒక బ్లేడ్ ట్రాక్టర్ కూడా కొనుగోలు చేయడం జరిగింది. మరి ఈ విధంగా శానిటేషన్ పరంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ మరి కేంద్ర జాతీయ స్థాయిలో కూడా మాకు అవార్డు రావడం జరిగింది. స్వచ్ఛ అవార్డు కూడా రావడం జరిగింది. నిజంగా గతంలో ఏ పాలక వర్గానికి ఎవరికి లేని విధంగా కూడా మాకు జాతీయ స్థాయిలో అవార్డు రావడం నిజంగా మా పాలక వర్గం యొక్క కృషి వల్లే రావడం జరిగింది. అదేవిధంగా చెత్త సేకరణ కోసం ప్రతి వార్డులో చెత్త సేకరణ కోసం చెత్తను వేరు చేయడం కోసం, తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయడం కోసం కూడా ఒక డస్ట్ బిన్స్ కూడా ప్రతి వార్డులో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా శానిటేషన్ పరంగా ముఖ్యంగా మున్సిపల్ అంటే శానిటేషన్ చాలా గొప్పగా కూడా మా మున్సిపల్ పాలకులు కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ, నిజంగా మిషన్ భగీరథ గురించి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. త్రాగునీటి సమస్య గురించి అంటే గతంలో
నేను వార్డ్ మెంబర్గా ఉన్నప్పుడు త్రాగునీటి సమస్య
చాలా తీవ్రంగా ఉండే. మరి అది కూడా మేము మిషన్ భగీరథ ద్వారా 42 కోట్లతోటి ప్రాజెక్టు చేపట్టి ప్రతి గడప గడప కూడా 9500 కలెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ సీసీ మరి ఆ కలెక్షన్ ఇచ్చిన సందర్భంలో రోడ్లని డ్యామేజ్ అయిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాహనదారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పాదచారులు కావచ్చు, ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో మరి ప్యాచ్ వర్క్ కోసం 5 కోట్లు కూడా మరి స్పెషల్ ఫండ్ లో గౌరవ కేటీఆర్ దృష్టికి తీసుకపోతే మళ్ళీ 5 కోట్లు కూడా స్పెషల్ ఫండ్ ఇచ్చి డ్యామేజ్ ఉన్న వాటి కోసం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు గతంలో
పాలకవర్గాల్లో ఒక నీటి సమస్య ఎద్దడి ఉంటే చాలా ధర్నాలు చూశాము. నేను వార్డ్ మెంబర్లో ఉన్నప్పుడు మరి మా పాలకవర్గం
వచ్చిన తర్వాత ఈరోజు చాలా గొప్పగా ధర్నాలు లేకుండా, ఏ ఒక్క చిన్న ధర్నా లేకుండా కూడా నీటి సమస్యను చేయగలిగింది అంటే, సమకూర్చగలిగింది అంటే, నీటి సమస్య లేకుండా చేయగలిగింది అంటే అది మా మున్సిపల్ పాలక వర్గానికే దక్కుతుంది. నిజంగా ఇదైతే చిన్న సమస్య ఎక్కడ ఒక మహిళ బిందెతోటి ధర్నా చేసిన సందర్భం లేదు. నిజంగా చాలా గొప్ప విషయం. నీటి సమస్యనైతే తీర్చినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి ఎల్ఈడి లైట్స్ కూడా గతంలో లేని విధంగా ఎల్ఈడి లైట్స్ ప్రతి వీధి వీధిన కూడా ఎల్ఈడి లైట్స్ అంటే 20 వార్డుల నుంచి 20 వార్డులు విస్తరించినాయి. మరి వార్డు విస్తీర్ణత పెరిగింది కాబట్టి దాదాపు 4000 ఎల్ఈడి లైట్స్ కూడా వేములవాడను వెన్నెలవాడగా తీర్చిదిద్దడంలో మా మున్సిపల్ పాలకవర్గం ప్రతి ఒక్క స్తంభం వేసి ఆ స్తంభానికి లైట్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్ వర్క్స్ నిజంగా మా పాలకవర్గం డెవలప్మెంట్ వర్క్స్ గతంలో ఒక 5-6 కోట్లు వస్తే మరి మా పాలకవర్గం వచ్చినాక 20 కోట్లతోటి టీఎఫ్ఐడిసి నిధులు గౌరవ మంత్రి కేటీఆర్ గారి సహకారంతో, అప్పుడు ఎమ్మెల్యే గారి సహకారంతో మరి పట్టణంలో అంతర్గత రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, మరి ఎక్కడికక్కడ మొదటి ఎక్కడైతే ఆవశ్యకత అవసరం ఉందో మరి అక్కడ ప్రాధాన్యం ఇచ్చుకుంటూ మరి డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి వాటితో పాటు మరి బీటీ రోడ్స్ నిజంగా ఈరోజు మన దక్షిణ కాశీగా ప్రసిద్ధ వేములవాడ పట్టణం ఇటు భక్తులకు కావచ్చు, ఇటు పట్టణ ప్రజలకు కావచ్చు, బీటీ రోడ్డు మీరు చూస్తున్నట్టుగా విఐపి రోడ్డు కావచ్చు, అదే పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న రోడ్డు కావచ్చు, కోట్లతో 4-5 కోట్లతో కూడా బీటీ రోడ్డు కూడా మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. పాలక వర్గం మరి ఈ విధంగానే ఉండి మరిన్ని వచ్చే పాలక వర్గం కూడా ఆ పట్టణాభివృద్ధిలో భాగస్వామ్యం, మరి ఇప్పుడున్న వాళ్ళు కూడా మరి మళ్ళా వచ్చి బాధ్యతలు చేసి పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. నిజంగా ఏ ఒక ఉద్యోగికైనా ఒక రాజకీయ నాయకులైనా పదవి అంటే పదవి విరమణ అంటే ఒక పదవికులకే మాత్రం పదవులకే, కానీ సేవ కార్యక్రమాలకు మాత్రం విరమణ కాదు. ప్రజాసేవలో నిరంతరం ప్రజా సమస్యల కోసం మేము ఎప్పుడు ముందంటే ఉంటాము. మేమైనా మా పాలకవర్గమైనా కౌన్సిలర్ కూడా 2-3 సార్లు గెలిచినటువంటి కౌన్సిలర్స్ మరి వాళ్ళు కూడా ప్రజాసేవలో ముందంటుంటారు. మరి ఏ సమస్య అయినా మా పదవి లేకున్నా పట్టణ ప్రజల, వార్డు ప్రజల, మా 9th ward ప్రజల, అందరి ప్రజల సమస్య కోసం పోరాడదామని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ స్థానంలో నేను ఉండి అంటే గతంలో కంటే గతంలో ఉన్న నేను వేరు, ఇప్పుడున్న నేను వేరు. ఎందుకంటే నాకు వెన్నంటే ఉండి ప్రోత్సాహం అందించినటువంటి మా వారు, మా భర్త రామతీర్థ రాజు గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ పాలకవర్గం నిజంగా చాలా గొప్ప కూడా పనిచేసింది, చాలా గొప్ప కూడా చెప్పుకుంటున్నాము. అందరూ కూడా మీ యొక్క అందరి పట్టణ ప్రజల సహకారం కూడా ఈ విధంగా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంత సమయాన్ని కొంచెం లేట్ అయినా కూడా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా నిజంగా వాళ్ళు కూడా ప్రతి విషయాన్ని కూడా ప్రింట్ సోదరులు కావచ్చు, ఎలక్ట్రానిక్ సోదరులు కావచ్చు, ప్రతి విషయాన్ని కూడా పారదర్శకంగా అంటే ఉన్నది ఉన్నట్టు రాసి మమ్మల్ని మాకు తోడ్పాటు అందించి మాకు వెన్నంటే సహకారం అందించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులను ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరి మా వార్డు ప్రజల సహాయ సహకారాలతోటి మేము గెలిచాము. అలాగే మీ మన్ననతోటి ప్రజా సమస్యల గురించి, వార్డు సమస్యల గురించి, అన్ని సమస్యల పరిష్కారం గురించి మేము ఇక్కడ సమావేశంలో మాట్లాడడం కానీ అన్ని పరిష్కారం చేయడం కానీ జరిగింది. ఇలానే మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలి. మీ వార్డులో మేము ఎప్పుడూ మీ సమస్యల గురించి పోరాటం చేస్తాము. ఆడవాళ్ళు వంటింట్లో పనిచేయడమనే కాకుండా రాజకీయంలోకి వచ్చి ఇట్లా పోటీ చేసే అవకాశాలు కూడా కల్పించినందుకు నేను ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా వార్డులో ఈ గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయి. సీసీ డ్రైన్స్ అయితేనేమి, రోడ్స్ అయితేనేమి, స్పెషల్ డ్రైవింగ్ అయితేనేమి, అలాగే చెత్త డ్రైనేజీలో తీయడం చేయడం, ర్యాంపులు, కొత్తగా ర్యాంపులు వేయడము, మా వార్డులో మళ్ళీ పార్కు కూడా నిర్మించడం జరిగింది. అలా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. నేను గెలిచిన 2 సంవత్సరాల అంటే ఫస్ట్ స్టార్టింగ్ తోటే కరోనా స్టార్ట్ అయిపోయింది, కరోనా వచ్చేసింది. ఆ 2 సంవత్సరాల్లో కూడా మేము మున్సిపల్ తరఫున ఎన్నో శానిటేషన్ పరంగా కానీ మన ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ సహాయ సహకారాలు అంటే అప్పుడు ఒకరిని చూస్తే ఒకరికి భయం అన్నట్టు ఎవరింట్లో వాళ్ళు ఉన్న సమయంలో కూడా మున్సిపల్ తరఫున కూడా చేసేటువంటి సేవలు మేము అందించినాము.